నమస్తే, TVL astrology topic ఛానల్కి స్వాగతం అండి. నా పేరు Vijayalakshmi, Vedic and KP astrologer. ఛానల్ని ముందుగా సబ్స్క్రైబ్ చేయగలరు, షేర్ చేయగలరు, లైక్ చేయగలరు. ధన్యవాదములు. ఈ వీడియోలో మే 4వ తేదీ నుండి 10వ తేదీ వరకు గోచార ఫలితాలు వృశ్చిక రాశి వారికి. ఈ వృశ్చిక రాశిని అనుసరించి చంద్ర సంచారం 9, 10, 11, 12 స్థానాల మీద జరుగుతుంది. అంటే వృశ్చిక రాశి నుంచి 9వ స్థానం, 10వ స్థానం, 11వ స్థానం, 12వ స్థానం మీద సంచారం జరుగుతుంది. అయితే వృశ్చిక రాశిని అనుసరించి ఖగోళంలో గ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయి అంటే కనుక పంచమంలో వృశ్చిక రాశి నుంచి పంచమంలో మీనరాశిలో 4 గ్రహాలు రాహువు, శుక్రుడు, బుధుడు, శని. ఇక షష్టమమైన మేషరాశిలో రవి సంచారం, సప్తమంలో గురు సంచారం, నవమంలో కుజుడు, ఇక లాభస్థానంలో కేతువు. ఇది గ్రహాల స్థితిగతులు వృశ్చిక రాశిని అనుసరించి ఆయా భావాల్లో స్థితి పొంది ఉన్నాయి. అంటే ఈ వారంలో ఈ వృశ్చిక రాశి వారికి గ్రహానుకూలత చాలా బాగుంది అనేది చెప్పచ్చు. మంచి సానుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. అయితే వారంలో 4, 5 తేదీల్లో అనుకూలతలు అయితే కొంచెం ప్రారంభ రోజుల్లో అందరికీ కొంచెం తక్కువే ఉంటుంది. ఎందుకంటే చంద్రుడు పుష్యమి నక్షత్రం మీద సంచారం ఫస్ట్గా స్టార్ట్ చేశాడు కాబట్టి అన్ని రాశులకి కూడా కొద్ది ప్రతికూలతలతోనే ప్రారంభమయ్యేది ఉంది. చంద్రుడు పుష్యమి నక్షత్రం మీద సంచారం కాబట్టి, అధిపతి శని కాబట్టి. ఇక 4, 5 తేదీల్లో అనుకూలతలు తక్కువగా ఉంటుంది. మనసులో చాలా ఉద్రిక్తతలు ఉంటాయి. ఆరోగ్యపరంగా శారీరక రుగ్మతలకు అవకాశం, జీవిత వ్యాపార భాగస్వాములతో ఇక చిన్నపాటి కలతలకు అవకాశం కనిపిస్తుంది. సమస్యలు ఉంటాయి. ఇక స్టాక్స్కి ఇన్వెస్ట్మెంట్కి కూడా అయితే మంచిది కాదు. ఎక్కువ ఖర్చులు కనపడుతున్నాయి. అయితే 5వ తేదీ మధ్యాహ్నం నుండి డబ్బు సంపాదనకి అవకాశంగా పరిస్థితులు మార్పులు చెందుతాయి. కొత్త ప్రాజెక్ట్స్ను ప్రారంభించేదానికి అవకాశం రావచ్చు. సంతోషంగా ఫీల్ అవుతారు. ఇక 6, 7 తేదీల్లో కూడా నటన మరియు మోడలింగ్ రంగంలోని పరిశ్రమలోని వారికి ఆర్థికంగా ఆదాయం లభించేదానికి అవకాశం కనిపిస్తుంది ఎక్కువగా. ఇది మంచి సమయం వీరికి అనేది చెప్పచ్చు. అయితే ఈ సమయంలో మహిళలతో ఏదైనా వాద్యాలకు దూరంగా ఉండాలి అనేది సూచిస్తుంది కూడా. భార్యతో మంచి సంబంధంకి ప్రయత్నించాలి. మిగతా వారికి ఆర్థికంగా అంత మంచి సమయం కాదు. ఇతర వ్యాపారస్తులకి ఆదాయం ఉన్న భారీ ఖర్చులకి అవకాశం కనిపిస్తుంది కాబట్టి. ఇక 8, 9, 10 తేదీల్లో అయితే కనుక ఉద్యోగస్తులకి బాగుంటుంది. పదోన్నతి ఉంటుంది, సంపద సంపాదన ఉంటుంది, శత్రుబాధలు తొలగిపోతాయి. ఈ తేదీలు చాలా శుభకరంగా ఉంటాయి ఈ వృశ్చిక రాశి వారికి. ఎందుకంటే అనేక ప్రయోజనాలను పొందేది ఉంటుంది ఈ సంచారం వలన. గ్రహాల అనుకూలత చాలా బాగుంది కాబట్టి సంతోషకరమైన మానసిక స్థితిని కలిగి ఉంటారు అనేది స్పష్టంగా చెప్పచ్చు. ఈ సమయంలో పెండింగ్లో ఉన్న లీగల్ ఇష్యూస్కి విజయం సాధించగలరు. వీరికి ఈ సమయంలో మహిళల సహకారం కూడా ఉండేది కనపడుతుంది ప్రధానంగా. ఇక చివరి రోజున మాత్రం కొద్దిగా మానసిక ఉద్రిక్తతలకు లోనయ్యేది ఉండొచ్చు. డబ్బు విషయాలకు సంబంధించి, ఈ మనీ మ్యాటర్స్కి సంబంధించి ఎలా ప్లాన్ చేసుకోవాలి, లేకపోతే చేతికి రావాల్సింది అందట్లేదు అని కానీ ఈ విషయాలకి కొంచెం మానసిక ఆందోళన అయితే చింతలు అయితే పడేది కనిపిస్తుంది. అయితే ఈ వారంలో మంచి గౌరవం, డబ్బు లభిస్తుంది. చింతలు వదిలేసేయాలి, పర్వాలేదు, దాని నుంచి అంతగా భయపడాల్సింది ఏమీ లేదు. కానీ డబ్బు విషయంలో జాగ్రత్తలు మాత్రం అవసరం, ప్లాన్ మంచిగా చేసుకోవాల్సి అవసరం. ఇక స్టాక్ మార్కెట్, షేర్స్ మీద ఇన్వెస్ట్ చేయరాదు ఈ వారంలో. ఇక విద్యార్థులకి కష్టకాలంగా సూచిస్తుంది ఎంతైనా. హైయర్ ఎడ్యుకేషన్కి కొన్ని అడ్డంకులు ఎదురైనా కానీ వారు కావాల్సిన చోట సీటుని సంపాదించుకోవటానికి సాధించుకోగలుగుతారు అనేది కనిపిస్తుంది. ఇక దూర ప్రాంత విద్యకైతే ఎక్కువగా అవకాశం ఉంటుంది. అయితే సంతానం ఆరోగ్యం విషయానికి శ్రద్ధ అవసరం ఈ వారంలో కూడా. ఎందుకంటే పంచమంలో 4 గ్రహాల స్థితికి శని పంచమంలో ఉన్నాడు. ఇక రాహువు అనుకూలమే పంచమంలో, శుక్రుడు చాలా అనుకూలం ఆర్థిక లాభాలకి, ఇక బుధుడు కూడా అనుకూలమే. ఇక ఈ వ్యాపార లాభాలుంటాయి ఈ వారంలో. వృత్తిలో ఉన్న వృత్తి ఉద్యోగాల్లో వారికి కూడా మంచి అనుకూలతలు కనిపిస్తున్నాయి. పదోన్నతికి కూడా కనిపిస్తుంది ఆస్కారం. సమాజంలో హోదా ఆర్థికంగా కూడా బాగుంటుంది అనేది సూచిస్తుంది. ఇక భూమి, ఆభరణాలు, కొత్త వాహనాలు పొందడం గురించి కూడా ఎక్కువగా దృష్టి పెడతారు, ఆలోచిస్తారు దీని గురించి. ప్రశాంతంగా మంచి ఆరోగ్యంగా ఉంటారు ఈ వారంలో అనేది సూచిస్తుంది. ఈ గ్రహానుకూలత మంచిగా మార్పులు వస్తాయి, మార్పులు ఉన్నాయి ఇప్పటికే. ఈ వారంలో 8, 9, 10 తేదీల్లో మంచి మార్పులు కనిపిస్తున్నాయి. ఇక అన్నింట్లో కూడా విజయం ఉంటుంది, అన్ని ప్రయత్నాలకి కూడా అనేది సూచిస్తుంది. ఇక నూతన ఉద్యోగ అవకాశాలు కూడా ఉన్నాయి. కుటుంబ జీవితంతో సంతోషంగా ఉంటారు ఎంతైనా అనేది చెప్పడం జరుగుతుంది. ఇది ఈ వృశ్చిక రాశి వారికి ఎక్కువ అనుకూలతలే ఉన్నాయి, చాలా తక్కువగా ఉన్నాయి ప్రతికూలతలు అనేది. ఇక వీరు ఈ వారం సుబ్రహ్మణ్య ఆరాధన, శనికి తైలాభిషేకం, ఇంకా మంచి ఫలితాలకి ఆంజనేయ ఆరాధన, ఆలయ దర్శనం ఇంకా శుభకరంగా ఉంటుంది అనేది సూచించడం జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు. Please subscribe to the channel, share and like it. Thank you very much.